మీరు ఓకే చెప్తే చాలు, ఎంపీ సీటును మీకే ఇచ్చేస్తాం, మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు, డబ్బుల సంగతి మేం చూసుకుంటాం, ప్లీజ్ మీరు కాదనొద్దు, మా పార్టీలో చేరండి, ఎంపీ సీటు తీసుకోండి. ఇవి గత ఎన్నికల సమయంలో shyamaladevi గారికి ఒకటికి రెండు పార్టీలు పోటీ పడి మరీ ఇచ్చిన ఆఫర్లు. అటు వైసీపీ నుంచి ఇటు బీజేపీ నుంచి ఒకరి తర్వాత మరొకరు రాయబారాలు పంపి మరీ రాజకీయాల్లోకి ఆమెను రప్పించేందుకు తెగ ప్రయత్నించారు. పెద్ద పెద్ద వాళ్లతో ఫోన్లు చేయించారు, సినిమా వాళ్లతోనూ చెప్పించారు. బీజేపీ వాళ్ళైతే ఒక అడుగు ముందుకేసి మరీ కేంద్రంలోని పెద్దలతో లాబీయింగ్ చేయించారు. ఒకప్పుడు krishnam raju గారు ఎంపీగా గెలిచిన నర్సాపురం పార్లమెంటు స్థానంలోనే ఆమె బరిలోకి దిగబోతున్నారని, భర్తలాగానే ఆమె కూడా బంపర్ మెజార్టీతో గెలవటం ఖాయమని అంతా అనుకున్నారు, ఊహించారు. కానీ కట్ చేస్తే పొలిటికల్ సర్కిళ్లకు దిమ్మ తిరిగే బొమ్మ కనిపించేలా రాజకీయ రంగ ప్రవేశానికి shyamaladevi గారు నో చెప్పేశారు. నాకు రాజకీయాలు పడవు, నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ సున్నితంగానే ఆయా పార్టీలకు కబురు పంపించి తన మానాన తాను కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ ఉన్నారు. ఆమె అలా నో చెప్పడంతోనే బీజేపీ ఆ స్థానానికి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారిని సెలెక్ట్ చేసుకుంది. ఆయన ఎంపీగా గెలిపించింది, కేంద్ర మంత్రిని కూడా చేసింది. ఆ సంగతిని పక్కన పెడితే shyamaladevi గారి కోసం పొలిటికల్ పార్టీలు అంతలా పోటీ పడడానికి ప్రధాన కారణం ఆమె వ్యవహార శైలి. krishnam raju గారు సినిమాల్లో యమ బిజీ బిజీగా ఉంటే shyamaladevi గారు మాత్రం సేవా కార్యక్రమాలతో జనాలతో పరిచయాలు పెంచుకున్నారు. ఆమె చేసే సేవా కార్యక్రమాల గురించి వాళ్ళు ఏనాడు ప్రచారాలు చేసుకోలేదు. ఈ చేయితో ఇచ్చింది మరో చేయికి తెలియకూడదు అన్నది krishnam raju గారి సిద్ధాంతం. ఇప్పటికీ shyamaladevi గారు అదే పద్ధతిని ఫాలో అవుతూ ఉన్నారు. సౌమ్యురాలు, వ్యక్తిగతంగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అందులోనూ krishnam raju గారి భార్య, ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికలు కావడం వల్ల వచ్చే సానుభూతి, అన్నిటికీ మించి prabhasకు పెద్దమ్మ ఆమె. అందుకే ఆమెకు సీటు ఇస్తే చాలు ఆ ఎంపీ సీటు మనదే అని ఫిక్స్ అవ్వచ్చు అంటూ ఒకటికి రెండు పార్టీలు ఆమె కోసం పోటీ పడ్డాయి. కానీ ఆమె మాత్రం రాజకీయ ఉచ్చులోంచి తెలివిగా తప్పించుకున్నారు. krishnam raju గారు బ్రతికి ఉండి ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవో ఏమో, కానీ ప్రస్తుతం ఆయన లేరు కాబట్టి ఆమె ఫస్ట్ ప్రయారిటీ ఆమె కూతుళ్ళే, వాళ్ళ భవిష్యత్తే. అందుకే ఈ వయసులో లేనిపోని పొలిటికల్ టెన్షన్లను నెత్తిన పెట్టుకోవటం ఇష్టలేక ఈ రచ్చలోకి ఆమె దిగలేదు. ఆ సంగతిని పక్కన పెడితే krishnam raju గారి భార్యగా shyamaladevi గారి గురించి జనాలకు తెలిసిన వివరాలు కొన్నే. కానీ ఆమె గతమేంటి? పెద్ద పెద్ద చదువులు చదువుకున్నప్పటికీ krishnam raju గారితో రెండో పెళ్లికి ఆమె ఎందుకు ఓకే చెప్పారు? కుటుంబ సభ్యులు ఆమెను బెదిరించి రెండో పెళ్లి చేశారా, లేక ఆమెకు పూర్తి ఇష్టంతోనే ఈ పెళ్లి జరుగుతుందా అన్నది తెలుసుకునేందుకు krishnam raju గారు ఏం చేశారు? కన్న తల్లి వద్దని చెప్పినా సరే krishnam raju గారినే పెళ్లి చేసుకుంటానని shyamaladevi గారు ఎందుకు పట్టుబట్టారు వంటి వివరాలు ఈ తరం సినీ అభిమానులకు పెద్దగా తెలియదు. prabhas పెద్దమ్మగాను krishnam raju గారి భార్యగానో shyamaladevi గారి గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ నిజానికి ఆమె కుటుంబంలో ఆల్రౌండర్, రెబల్ స్టార్ ఇంట్లో ఆమె కింగ్ మేకర్. చివరకు krishnam raju గారు సైతం shyamaladevi గారికి సరెండర్ అవ్వాల్సిందే.
సినిమాల్లో తాను బిజీ బిజీగా ఉంటే ఇంట్లో అన్నీ తానే చూసుకుని ముగ్గురు కూతుళ్లను పెంచి పెద్ద చేస్తూ వచ్చారు కాబట్టే, ఆ కష్టాలను దగ్గరుండి చూశారు కాబట్టే shyamaladevi గారికి krishnam raju గారు సైతం సరెండర్ అయిపోయేవారు. నిజానికి shyamaladevi గారు ఆయన జీవితంలోకి రావడం వెనుక చాలా పరిణామాలు జరిగాయి. చిన్నతనం నుంచే krishnam raju గారికి సినిమాలంటే చాలా ఇష్టం. అందులోనూ అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆయన వీరాభిమాని. అక్కినేని సినిమాలను అయితే ఒకటికి ఇరవై ముప్పై సార్లు చూసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇతర హీరోల సినిమాలు ఒక్కసారి చూస్తే అక్కినేని సినిమాలకు అయితే ఆయన క్యూ కట్టేసేవారు. మొదట్లో జర్నలిస్టుగా కెరీర్ స్టార్ట్ చేశారు. బంధువుల పత్రికలోనే విలేకరి కొలువులో చేశారు. ఆ తర్వాత రాయల్ స్టూడియోను ఏర్పాటు చేసి సొంతంగా డెవలప్ చేసుకున్నారు. మద్రాసులో ఓ బంధువు ద్వారా ప్రత్యేగాత్మ గారికి పరిచయం జరిగింది. ప్రత్యేగాత్మ గారు అంటే krishnam raju గారికి చాలా ఇష్టం. ఆయన నాగేశ్వర గారితో తీసిన సినిమాలు చూసి చేస్తే గీస్తే హీరోగా మొదటి సినిమా ఆయనతోనే తీయాలి అని krishnam raju గారు భీష్మించుకుని కూర్చున్నారు. నేను మీతోనే, మీ దర్శకత్వంలోనే మొదట హీరోగా నటిస్తా, నేను వేరే ఏ దర్శకులను కూడా ఛాన్స్ అడగను అంటూ నేరుగా ప్రత్యేగాత్మ గారితోనే చెప్పేశారు ఆయన. ప్రత్యేగాత్మ గారి బలవంతం వల్ల ఒకటికి రెండు సినిమా ట్రయల్స్కి వెళ్ళినా ఆయన ఫిక్స్ అవ్వలేదు. చివరకు పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ప్రత్యేగాత్మ గారు పూనుకొని చిలకా గోరింక సినిమాను అనౌన్స్ చేశారు. అంటే ఇరవై ఆరేళ్ల వయసులో ఆయన హీరోగా మొదటి సినిమా వచ్చిందనమాట. అయితే ఆ సినిమా మాత్రం పరాజయం పాలైంది. ఆ తర్వాత పరిస్థితుల్లో krishnam raju గారు విలన్గా కొత్త వేషాలను వేయటం మొదలుపెట్టారు. విలన్గా మంచి పేరు ప్రఖ్యాతులు లభించాక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పెద్ద హీరోల సినిమాల్లోనూ నటించారు. ఆ తర్వాత హీరో పాత్రలే ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. సినిమా హీరోగా krishnam raju గారు కాస్త కుదురుకున్న తర్వాతే ఆయన వ్యక్తిగత జీవితంలోనూ మార్పు సంభవించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం మే నెల పదవ తారీఖున krishnam raju గారికి ఇరవై తొమ్మిదేళ్ల వయసులో పెళ్ళైంది. జీవిత భాగస్వామిగా సీతాదేవి గారు ప్రవేశించారు. krishnam raju గారి బావగారి కుమార్తెనే ఈ సీతాదేవి గారు. వరుసకు ఆమె మేనకోడలన్నమాట. krishnam raju గారికి మొదటి భార్య ద్వారా సంతానం కలగలేదని, రెండో భార్యకు ముగ్గురు కూతుళ్ళు జన్మించారని అంతా అనుకుంటూ ఉంటారు. కానీ అందులో సగం మాత్రమే వాస్తవం ఉంది. నిజానికి మొదటి భార్య సీతాదేవి గారు పెళ్ళైన రెండేళ్లకే గర్భం దాల్చారు. డెలివరీ సమయం వరకు కూడా ఎలాంటి కాంప్లికేషన్స్ లేవన్నారు. కానీ డెలివరీ రోజున ఆసుపత్రిలో డాక్టర్లు చేసిన మిస్టేక్ వల్ల మగబిడ్డ జన్మించిన కాసేపటికే మరణించాడు. పుట్టిన కొద్దిసేపటికే ఆ పసికందు ఊపిరి ఆగిపోయింది. ఆ సమయంలో krishnam raju గారి దంపతుల బాధ వర్ణనాతీతం. ఆ బాధ నుంచి కోలుకోవడానికి కొన్నేళ్ల సమయం పట్టింది. అయితే మొదటి కాన్పు విషయంలో అలా జరిగిపోవడంతో చాన్నాళ్ల వరకు ఆమె గర్భం దాల్చలేదు. వైద్య పరీక్షలు చేస్తే ఇక ఆమెకు పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు తేల్చేశారు. ఆ కాలంలో అలాంటి పెద్ద పెద్ద కుటుంబాల్లో భార్య ఉండగానే పిల్లల కోసం మరో పెళ్లి చేసుకున్న వారు ఎందరో ఉన్నారు. పెద్దోళ్ల కుటుంబాల్లో ఇదంతా కామన్ అని అనుకునేవారు. పిల్లలు లేని స్త్రీని అంతగా పట్టించుకునేవారే కాదు. కానీ krishnam raju గారి వ్యవహార శైలి అందుకు పూర్తి భిన్నం. భార్య సీతాదేవి అంటే చాలా చాలా ఇష్టం. పిల్లలు లేకున్నా ఒకరినొకరు పిల్లలుగా అనుకునేవారు. చివరకు చాన్నాళ్ల తర్వాత ఓ అమ్మాయిని దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్న అమ్మాయికి ప్రగతి అనే పేరు పెట్టుకున్నారు. ఈ ప్రగతి అనే అమ్మాయి prabhasకు తోడబుట్టిన అక్కయ్య అని, krishnam raju గారి సొంత తమ్ముడు కూతురే అని అంటుంటారు. కానీ స్పష్టమైన వివరాలైతే ఎవరికీ తెలియదు. ఆ సంగతిని పక్కన పెడితే ప్రగతిని దత్తత తీసుకున్నాక సంసార జీవితం హ్యాపీగా సాగిపోతుంది అనుకున్న తరుణంలో పెళ్ళైన ఇరవై ఏడేళ్లకు ఆయన జీవితంలో ఓ దుర్ఘటన చోటు చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం మే నెల ఆరో తారీఖున భార్య సీతాదేవి గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. స్నేహితుల పెళ్లికి చీరలు కొనడానికి కోసం సీతాదేవి గారు మద్రాసు నుంచి కంచికి బయలుదేరారు. ఆ ప్రయాణమే ఆమెకు అంతిమ యాత్ర అయింది. కంచి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె మరణించారు. పెళ్లైన ఇరవై ఏడేళ్ల తర్వాత భార్య సీతాదేవి గారు లేని జీవితం ఆయనకు అంధకారంగా కనిపించింది. చాలా రోజుల పాటు మనిషి కాలేకపోయారు. krishnam raju గారిని చూసి ఇంట్లో ఆయన తండ్రికి భయం పట్టుకుంది. వీడు ఏమైపోతాడా అని బాధపడ్డారు. మళ్లీ మనిషిని చేయాలంటే మరో పెళ్లి చేయాలని నిర్ణయించారు. అందుకు రెండో పెళ్లి కోసం krishnam raju గారిని బలవంత పెట్టసాగారు. ఎంత కాదని నచ్చజెప్పినా తండ్రి గారు వినలేదు. చివరకు నువ్వు పెళ్లికి ఒప్పుకోకపోతే తండ్రి కొడుకుల మధ్య బంధమే ఉండదు, నేను చచ్చిపోతానంటూ బెదిరించారు. దీంతో krishnam raju గారు ఒప్పుకోక తప్పలేదు. మొదటి భార్య చనిపోయిన ఆరు నెలల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నవంబర్ ఇరవయో తారీఖున బంధువుల అమ్మాయి అయిన shyamaladevi గారితో పెళ్ళయింది. రెండో పెళ్లి నాటికి krishnam raju గారికి యాభై ఆరేళ్ల వయసు. అసలు ఈ రెండో పెళ్లి వాడిని కట్టుకోవటం, యాభై ఆరేళ్ల వయసు వాడిని పెళ్లి చేసుకోవటం ఆమెకి ఇష్టమా కాదా అన్నది కూడా స్వయంగా krishnam raju గారే ఆమెను అడిగించి కనుక్కున్నారు కూడా. నిజానికి krishnam raju గారి గురించి shyamaladevi గారికి ముందే తెలుసు. ఆయన మంచి మనసు గురించి తెలిసి ఆయనంటే అభిమానం పెంచుకున్నారు. అయితే సడన్గా ఆయన కుటుంబం నుంచే ఆయనతోనే ఆమెకు పెళ్లి ప్రపోజల్ వచ్చేసరికి ఆమె ఏమాత్రం ఆలోచన చేయలేదు. నాకు ఇష్టమే, నేను ఆయన్ను పెళ్లి చేసుకుంటానంటూ ఇంట్లో వాళ్లతో shyamaladevi గారు చెప్పేశారు. అయితే shyamaladevi గారి తల్లి గారికి మాత్రం మొదట్లో ఈ సంబంధం ఇష్టం ఉండేది కాదు. ఎంతైనా రెండో సంబంధం కదా, ఇప్పటికే దత్తత తీసుకుని పెంచుకుంటున్న ఓ కూతురు ఉంది, ఇప్పుడు నీతో పెళ్ళయ్యాక ఇక పిల్లలు వద్దంటారేమో, నీకు సంతాన భాగ్యం అంటూ ఉండదేమో, వాళ్ళేం కండిషన్లు పెడతారో ఏంటో, ఎంతైనా సినిమా వాళ్ళు కదా, భార్యలను ఎలా చూసుకుంటారో అంటూ shyamaladevi గారి తల్లిగారికి భయం పట్టుకుంది. మనకు ఈ సంబంధం వద్దు అంటూ ఒకటికి రెండు మూడు సార్లు చెప్పినా, ఇంట్లో వాళ్ళతో పదే పదే చెప్తూ వ్యతిరేకించినా shyamaladevi గారు మాత్రం పట్టుబట్టారు. నిరాహార దీక్ష చేశారు. అన్నం తినకుండా రెండు మూడు రోజుల పాటు భీష్మించుకుని కూర్చున్నారు. చివరకు అయిష్టంతోనే ఆమె తల్లిగారు కూడా ఒప్పుకోక తప్పింది కాదు. అయితే మొదట్లో ఆమె అలా వ్యతిరేకించినా ఆ తర్వాత krishnam raju గారి మనసు తెలుసుకుని ఆయన పట్ల తన అభిప్రాయాన్ని కూడా మార్చుకున్నారు. ఆ సంగతిని పక్కన పెడితే krishnam raju గారికి మొదటి నుంచి ఓ డౌట్ ఉండేది. నాతో పెళ్లి నిజంగానే ఆమెకి ఇష్టమా లేక ఇంట్లో వాళ్ళు బలవంతంగా చేస్తున్నారా అన్న అనుమానం krishnam raju గారిని వేధించేది. అందుకే ఈ విషయంలో పెళ్లికి ముందే ఓ క్లారిటీని తెచ్చుకుంటే మంచిదని, ఒకవేళ ఇంట్లో వాళ్ళ ప్రోద్బలం ఉంటే అక్కడే మదిలించి అమ్మాయికి నచ్చిన సంబంధం తెచ్చి చేయండి క్లాస్ పీకుదామని ఫిక్స్ అయిపోయారు. పెళ్లి చూపులైన తర్వాత కొద్ది రోజులకు నేరుగా ఆమె ఇంటికి తన బంధువును ఒకరిని పంపించారు. అన్నయ్య గారు మీతో మాట్లాడమన్నారు, మీకు ఈ పెళ్లి ఇష్టమేనా, రెండో పెళ్లి అని మీకు తెలుసా, బలవంతంగా మీకు ఈ పెళ్లి చేస్తున్నారా అన్నది తెలుసుకోమన్నారు. మీరు నిరభ్యంతరంగా మీ అభిప్రాయం చెప్పవచ్చు, మీకు ఇష్టం లేకపోతే ఈ పెళ్లి జరగదని కూడా చెప్పమన్నారంటూ అతడు చెబితే, నాకు ఇష్టమే, ఇందులో ఎవరి బలవంతమూ లేదు అని shyamaladevi గారు క్లారిటీ ఇచ్చారు. అలా krishnam raju గారి జీవితంలోకి పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నవంబర్ ఇరవయో తారీఖున shyamaladevi గారు అడుగుపెట్టారు. ఆ తర్వాత ఈ దంపతులకు ముగ్గురు కూతుళ్ళు పుట్టారు. ప్రసీద, ప్రకీర్తి, ప్రదీప్తి అంటూ ముగ్గురు కూతుళ్లకు ప్ర అనే అక్షరం మొదట్లో వచ్చేలా పేర్లను పెట్టుకున్నారు. మొదటి భార్య ఉండగా దత్తత తీసుకున్న ప్రగతి అనే అమ్మాయిని కూడా సొంత కూతుళ్లతో సమానంగా shyamaladevi గారు చూసుకుంటున్నారు. కూతుళ్లను పెద్ద పెద్ద చదువులు చదివిస్తూ జీవితంలో వాళ్ళ కాళ్ల మీద వాళ్ళను నిలబడగలిగేలా చేయటం అన్నది krishnam raju గారి కల. వాళ్ళు ఓ స్థాయికి చేరుకున్న తర్వాతే, వారి లక్ష్యం నెరవేరిన తర్వాతే వాళ్లకు పెళ్లిళ్ళు చేయాలన్నది ఆయన ఆశ. అయితే ఆయన ఆశ నెరవేరకుండానే, కూతుళ్ల విద్యాభ్యాసం పూర్తవకుండానే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం సెప్టెంబర్ పదకొండో తారీఖున krishnam raju గారు మరణించారు. భర్త ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోయిన బాధను గుండెల్లోనే దిగమింగుకొని తన కూతుళ్ల భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యతను shyamaladevi గారు తీసుకున్నారు. భర్త ఆశలను నెరవేర్చే క్రమంలో తప్పటడుగు వేయకూడదన్న నిర్ణయంతోనే మధ్యలో పొలిటికల్ ఆఫర్లు వచ్చినా ఆమె కాదనుకున్నారు. ఓ రకంగా ఆమె తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ కదా. ఇదండి krishnam raju గారి భార్య shyamaladevi గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.